నిరుద్యోగులకు శుభవార్త. కొత్త పెట్టుబడులతో 1,40,000 మందికి ఉద్యోగ అవకాశాలు. సో శ్రీధర్బాబు గారు ఇప్పుడే ప్రకటన అయితే చేశారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావద్దని బీఆర్ఎస్ నాయకత్వం కోరుకుంటుందని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. గ్లోబల్ సమ్మిట్ వేదికగా 1,00,000 కోట్లు ఎంఈఓలు కుదిరాయని, వాటిని కేసీఆర్ చాలా తక్కువ చేస్తూ మాట్లాడుతున్నారన్నారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీధర్బాబు మాట్లాడారు. రాష్ట్రాభివృద్ధికి సూచనలు చేస్తున్నారనుకుంటే కేసీఆర్ పెట్టుబడులు రావద్దని మాట్లాడారని దుయ్యబట్టారు. ఒప్పందం చేసుకున్న ప్రతి సంస్థ ఇక్కడే పరిశ్రమ పెట్టేలా ప్రయత్నం చేస్తున్నాం.
ఇంకో 2 నిమిషాలు ఓపిక పట్టు, నేనేం చేస్తా చెప్పు.
బీఆర్ఎస్ హయాంలోనూ ఒప్పందం చేసుకున్న ప్రతి పరిశ్రమ రాలేదు. దానిపై మేము రాజకీయాలు చేయలేదు. ఇప్పటికే ఏ రాష్ట్రంలో లేనంతగా పెట్టుబడుల అనుకూల వాతావరణం సృష్టించాం. హైదరాబాద్కు వచ్చేందుకు ఎన్నో అంతర్జాతీయ వర్సిటీలు సిద్ధంగా ఉన్నాయి. ఒక్క ఏడాదిలోనే 75 గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు తీసుకొచ్చాం. అత్యధిక జీసీసీలో వచ్చిన రాష్ట్రంలో తెలంగాణ నిలిచింది. గత ఏడాది 3.40 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాం. కొత్త పెట్టుబడులతో 1.40 లక్షల మంది ప్రతిభావంతులకు ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. హైదరాబాద్లో ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రపంచ అవసరాల్లో మూడొంతుల వ్యాక్సిన్లు హైదరాబాద్ నుంచి ఎగుమతి అవుతూ ఉన్నాయని అన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా 1,40,000 మంది నిరుద్యోగులకైతే తొందరలో ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయని ఈయనైతే చెప్పడం జరిగింది. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.